నా సుదీర్ఘ ప్రజా జీవితం 4 దశాబ్దాలు గడుస్తుందని చెప్పంటున్నాను. నేను పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ప్రజా జీవితాన్ని ఆరంభింపజేసి తదుపరి కాలంలో 83లో శాసనసభ్యుడిగా ఎంపిక కావటం, పెద్దలు భాస్కర్ రెడ్డి గారు సీనియర్ న్యాయవాది, దయచేసి వేదికపైకి రావాలని కోరుతున్నాను. ఎవరైనా మరి విస్మరించిన అన్యదా భావించొద్దని చెప్పంటున్నాను. అరే కౌన్సిల్ సోదరులు అందరూ కూడా, గంగాసాగర్ కూడా చెప్పంటున్నా, కౌన్సిల్ సోదరులు అందరూ కూడా దయచేసి వేదికపైకి రావాలని చెప్పంటున్నా. శంకర్ గారు అందరూ కూడా చెప్పంటు దయచేసి. వీళ్ళ సుదీర్ఘ ప్రజా జీవితం అని చెప్పంటున్నాము. నేను 81లో పంచాయతీ సమితి అధ్యక్షుడు ఎంపికై తదుపరి కాలంలో 83లో మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం నాకు లభించటం, ఆనాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరి శాసనసభకు ఎంపికై సేవలు అందింపజేయబడ్డప్పటికీ తదుపరి కాలంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్ద ఎన్టీ రామారావు గారితో కొంత విభేదాలు పొడసూపటం, అన్నింటి కూడా ముఖ్యం ఏంటంటే జాతీయ స్థాయిలో ఈ దేశ రక్షణ కొరకు, సమగ్రత కొరకు, ఐక్యత కొరకు ఏదైతుందో మరి ఆనాడు ప్రాణాలు అర్పించినటువంటి ఒక మహాతల్లి ఇందిరాగాంధీ గారి స్ఫూర్తితో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు పనిచేయాలనే సంకల్పంతో మరి ఈనాడు ఈ సుదీర్ఘ ప్రజా జీవితం కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిందని చెప్పంటున్నాను.